Hello viewers, welcome to Miracle World YouTube channel. This is Manusri.
ఈ సమస్య ఎక్కడుందో? తన భార్యకి ఈ మధ్య సరిగ్గా వినిపించడం లేదని అతనికి అనుమానం వచ్చింది. ఆమెకు వినికిడి పరికరం కొనడం అవసరమేమో అనుకున్నాడు. అయితే ఆ విషయాన్ని నేరుగా ఆమెను ఎలా అడగాలో అతనికి అర్థం కాలేదు. తన ఫ్యామిలీ డాక్టర్ సలహా అడిగాడు. ఆమెకు వినికిడి సమస్య ఏ స్థాయిలో ఉందో ఒక చిన్న పరీక్ష ద్వారా తెలుసుకోవచ్చునని ఆయన చెప్పారు. దాన్ని బట్టి ఆమెకు ఎలాంటి చికిత్స చేయాలో నిర్ణయం తీసుకోవచ్చని వివరించారు. నేను చెప్పినట్టు చెయ్యి అని చెప్పారు డాక్టర్. ముందు నీ భార్యకు నలభై అడుగుల దూరంలో నిలబడు. మామూలుగా ఎలా మాట్లాడతావో అలాగే మాట్లాడు. అప్పుడు ఆమె వినగలుగుతుందో లేదో గమనించు. వినలేకపోతే పది అడుగులు ముందుకు వెళ్ళు. ముప్పై అడుగుల దూరంలో ఆమె నీ మాటలకు స్పందిస్తుందో లేదో గమనించు. తర్వాత ఇరవై అడుగుల దూరం నుంచి పరీక్షించు. అలా నీ మాటలకు జవాబిచ్చే వరకు ప్రశ్నిస్తూనే ఉండు ఉండు. ఆ సాయంత్రం భార్య వంటగదిలో రాత్రి భోజనం సిద్ధం చేస్తోంది. భర్త హాల్లోకి వచ్చాడు. సుమారు నలభై అడుగుల దూరంలో ఉన్నట్టు అంచనా వేసుకున్నాడు. పరీక్షించి చూద్దామనుకున్నాడు. తన సాధారణ స్వరంలో ఏమోయి, రాత్రికి వంట ఏం చేస్తున్నావ్ అని అడిగాడు. ఏ జవాబూ రాలేదు. ఈసారి భర్త డైనింగ్ రూం వరకు వెళ్లాడు. అక్కడి నుంచి సుమారు ఇరవై అడుగుల దూరంలో ఉందామె. ఏమో ఈ రాత్రికి వంట ఏం చేస్తున్నావ్ అని అడిగాడు. ఇప్పుడు కూడా ఏ జవాబూ రాలేదు. ఇప్పుడు వంటగది గుమ్మం వరకు వెళ్ళాడు. సుమారు పది అడుగుల దూరంలోకి వచ్చాడు. ఏమో ఈ రాత్రికి వంట ఏం చేస్తున్నావ్ అని అడిగాడు. అప్పుడు కూడా ఏ జవాబూ రాలేదు. చివరికి భర్త తన భార్య ముందు నిలబడి అడిగాడు. ఏమో ఈ రాత్రికి ఏం చేస్తున్నావ్? ఏంటండీ, ఇప్పటికీ ఐదుసార్లు చెప్పాను చికెన్ చేస్తున్నానని. సమస్య ఎప్పుడూ మనం ఆలోచించినట్లు ఎదుటివారిలోనే ఉండకపోవచ్చు. బహుశా సమస్య మనలోనే ఉండి ఉండవచ్చు.
For more videos, please like, share and subscribe to my channel and support me.